Satyam sai realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ విజయవాడ వారాది దాటిన తర్వాత బెజవాడ క్లబ్ నుండి నూతక్కి వెళ్ళేటువంటి ఈ యొక్క జాతీయ రహదారి వెంట నూతక్కి వద్ద హైవే నుంచి రెండవ బిట్టు అరవై సెంట్ల వ్యవసాయ భూమి, అరవై అడుగుల డొంక కలిగి ఉండి అమ్మకానికి ఉంది. ఇది వారాది నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అట్లాగే విజయవాడ చెన్నై హైవేకి కూడా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వారాది నుండి నదీ పరివాహక ప్రాంతం వెంట రేపల్లి వెళ్ళే రోడ్డుకి దగ్గరగా ఉండి రెండో బిట్టుగా ఉంది. పెద అవుటుపల్లి నుండి కంకిపాడు మీదుగా వచ్చేటువంటి ఈస్ట్ బైపాసు కాజ టోల్గేట్ దగ్గర ఎండ్ అవుతుంది కదా, ఆ యొక్క బైపాస్కి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఈ యొక్క అరవై సెంటు బిట్టు కూడా చదరంగా ఉంటుంది కొలతలు. కాబట్టి గెస్ట్ హౌస్ లాంటికి బాగా ఉపయోగపడటానికి అవకాశం ఉంది. దీని యొక్క ధర కూడా తక్కువే చెప్తున్నారు. సెంటు నాలుగు లక్షలుగా చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి కస్టమర్లు ఈ యొక్క వీడియోలో ఇచ్చినటువంటి నంబర్కి కాల్ చేసి సంప్రదించగలరని మా యొక్క చిన్న మనవి. సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మిత్రులందరికీ మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాలకు కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ బెజవాడ క్లబ్ హౌస్ దగ్గర నుండి నూతక్కి వెళ్ళేటువంటి రోడ్లో, అంటే రేపల్లి వెళ్తుంది ఆ రోడ్డు, ఆ రోడ్లో నూతక్కి వద్ద హైవే నుంచి ఉన్నటువంటి తార్ రోడ్డు దగ్గర నుంచి రెండో బిట్టే అరవై సెంట్ల వ్యవసాయ భూమి, అరవై అడుగుల డొంక కలిగి ఉండి ఈ యొక్క తార్ రోడ్డుకి రెండవ బిట్టుగా ఉంది ఈ ప్రాపర్టీ. ధర వివరముల కోసం కాల్ చేయగలరు. సెంటు నాలుగు లక్షలుగా చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. వివరాలకు ఈ స్క్రీన్పై ఉన్నటువంటి నంబర్కి కాల్ చేయగలరు. Thank you, thank you very much.